అది లవణ పవన సిరి శైలవాస జోలాలి జో జో ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో మెల్లగనే.
లవణ పవన
ఏడిసే నిన్నెవరు జోలాలి జో జో ఎత్తుకోలేరు కొడుక జోలాలి జో జో. అయ్యో యమలవాడ జాతరలో జోలాలి జో జో భీమన్న గుడి కాడ జోలాలి జో జో. అరే
ఆయమ్మ.
మేడారం జాతరలో జోలాలి జో జో సమ్మక్క గద్దెల కాడ జోలాలి జో జో. అరే
గద్దలు.
ఆడవోయి నా కొడుకు జోలాలి జో జో అంగి వారేసేనమ్మా జోలాలి జో జో.
ఎగురుతాను,
అయ్యి మెల్లగనే ఓ ఆయమ్మ అరే ఎన్నిలా గాయంగా జోలాలి జో జో మంది నడవంగా జోలాలి జో జో.
ఎగురుతాను.
అరే
అయ్యా ఐరోని కావుకేమో జోలాలి అంచులు లేవు.
జోలాలి జో జో జోలాలి జో జో.
ఈ పిల్లగల్ల తండ్రికేమో జోలాలి జో పి పి పిక్కాలే
జోలాలి జో జో. ఇటనవా ఇంకో కానీ పిక్కలేమంటారా
పిక్కలు పిక్కలేమో అంటాను. ఏందా మీ పాట పడితే అసలు కొడుతలేవు.
మసల్తి. మరి రాఘవ రామచంద్ర ఆ పిల్లగాన్ని లాలిపాట వాడి జోపాట వాడుతూ ఉంటే ఎంచంగా పెంచంగా అటువంటి ఇరవై ఒక్క నిండా వత్త ఉన్నది. పేరు లేని కొడుకును నేట పిలుసుకుందును. అగో పుట్టినాడు పండుగ, పెళ్లి చేసుకున్న రోజు పండుగ, చనిపోయిన రోజు పెద్ద పండుగ. ఇవాళ చీకటి వారిల్లల్లా పోసవది అగో పెద్ద పండుగ ఎత్తున్నాను నాయన.
చీకట్ల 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 చీకట్ల
చీకట్ల చీకట్ల వారిల్లల్లా పోసవది పెద్ద పండుగ ఎత్త ఉన్నారు. తిన్నది పేరు రాదు, తాగింది పేరు రాదు, అటువంటి ఇటువంటి దందరవాళ్ళ పేరు కొత్తయా అని
ఓ అడ్డం పడుతుంది.
మంచిగా
అగో ఏ పుణ్యాత్రకు వచ్చిందో ఇంత మంచి ఆలోచన. మరి ఏనాడైనా కానీ మాత్రం ఒగ్గు అటువంటిగా చెల్ల బూతుకూరు నుంచి మరి అగో అటువంటిగా మల్లన్న పట్నాలు వేసి ఒగ్గు భక్తులు తీసుకువచ్చి ఒగ్గు పూయలు తీసుకువచ్చి మరి ఏనాడైనా కానీ మాత్రం ఈరు పోషవల్లు ఈరు సతీషుని నంపి వాళ్ళ బృందాన్ని తీసుకువచ్చి నాలుగంటలు రామ రామ చెప్పి రామగీతనే ఇస్తా ఉన్నారు. చనిపోయిన అటువంటిగా పోషవ జీవితానికి స్వర్గం లోపల సక్కంగా నిద్రపట్టాలి. మనున్న కొడుకులకు కోడళ్లకు బిడ్డకు అల్లునికి మనవలకు మనవరాళ్లకు పుణ్యలోకాలు దొరకాలి. ఆ పోషవది ఆ చీకట్ల పోషవది పండగ చేసినట్టు నా యొక్క కొడుకు పేరు పెట్టిందే కనుక పండగ చేత నాకేనండి తక్కువనా బంగారం తక్కువనా అని ఇప్లపూరి పట్నం లోపల నుంచి వేదమూర్తుల బ్రాహ్మణులు నంపింది. బంగారి కుర్చీలు వేసి కుర్చీ పీట్ల మీద బ్రాహ్మణుల ఊకుంట పెట్టి చక్కని కొడుకుని తీసి బ్రాహ్మణుల చేతులు పెట్టింది.
నాయనా ఇంద్రసేన రాజా, ఓ తల్లి ఇంద్రవాదిదేవి, నీ కొడుకు పేరు పెడతావని చిన్న నేలకమ్మ సిక్కువాడ చూసి, పెద్ద నేలకమ్మ ప్రేమతోడు చూసి, బావ భావనకమ్మ భావంగా వంగ.
అరే రే
ఓ నాయనా ఇంద్రసేన రాజో, నువ్వు అన్న నీ కొడుకు పల్లెల గండాన పుట్టలేదు, పట్నాల గండాన పుట్టలేదు, మేనత్తల గండాన మేనమాన గండాన పుట్టలేదు.
అరే
అమ్మా నువ్వు కన్న నీ కొడుకు తల్లి గండాన పుట్టిండు, తండ్రి గండాన పుట్టిండు. ఈ గండం మీకు తప్పన్నంటే నీ కొడుకు జన్మ నామేమో నరియంస మారాని పేరు వస్తున్నది.
కానీ
నీ కొడుకుడు పన్నెండేళ్ల రాక నీ కొడుకు నరియంస అని పిలవరాదు, నువ్వు కూడా నరియంస అని పిలవరాదు. పన్నెండేళ్ళు వెళ్ళిన తర్వాత ఆ కన్న కొడుకు జన్మనామ పేరు పెట్టి పిలవాలి ఒక్కవేళ. మరి పన్నెండేళ్ళు వెళ్ళక ముందు జలమనామ పెట్టి కొడుకు నరియంస మారాని భర్త వెళ్తే పాకానికి వచ్చిన పత్తి కావాలి నట్టు నీ భర్త సిరమరిగి నీ భర్త చచ్చిపోతాడు.
శివ శివ
పన్నెండేళ్ళు వెళ్ళక ముందు కొడక నరియంస మరో చెప్పి నువ్వు పిలిస్తే పన్నెండు శిరాల ప్రతాప నాగన్నమైతావు నీవు. అమ్మా గండం మీకు తప్పన్నంటే నీ కొడుకు పేరు మారు పేరు పెడతావమ్మా, అయ్యా మారు పేరు పెడతావమ్మా రావా. నీ కొడుకు జన్మనామం పేరేమో నరియంస మారని పేరు వస్తున్నది. పన్నెండేళ్ల రాక మారు పేరు పెడతావని చింతపువ్వు రాజు అంటారా. సప్పట్లు కొట్టు అటు సప్పట్లు ఎందుకు కొడతారు?
అవును.
సప్పట్లు కొట్టే కాలం సత్రాశనం అయిపోయింది. గసొంటి పిల్లగాళ్ళు డీజే తెచ్చి లైట్ మీరు తెచ్చి ముంగడ పెడితే ఎగిరింది ఎగురుతారుగా. అవలాల కలాల హరికథ కాడ గాని బుర్రకథ కాడ గాని.